అందరికీ నమస్కారం. Paadi Pantalu Channel వారు నిర్వహిస్తున్నటువంటి పశు విజ్ఞాన బడి కార్యక్రమంకు స్వాగతం. నా పేరు డాక్టర్ కె ఛాయా వినయ దేవి. నేను పశు వైద్యాధికారినిగా పశువైద్య కేంద్రం నూతక్కి, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా నందు పనిచేస్తూ ఉన్నాను. ఇవాల్టి మన పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేటటువంటి అంశము ఏమిటి అంటే వేసవి కాలంలో పశుగ్రాసాల యొక్క కొరత మరియు నివారణ. మరి మనకి వేసవి కాలం వచ్చింది అంటేనే ప్రతి పాడి రైతుకి కూడా ఎదురయ్యేటటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటి అంటే ఈ పశుగ్రాసాల యొక్క కొరత. పశుగ్రాసాలు అంటే పచ్చిగడ్డి మరియు ఎండుగడ్డి. ఈ పశుగ్రాసాల యొక్క కొరత వేసవి కాలంలో వచ్చినప్పుడు రైతులు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు ఏ విధమైనటువంటి నివారణ చర్యలను చేపట్టాలి అని మనం ఇవాల్టి పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో తెలుసుకుందాము. మొదటగా మనకు ఎప్పుడైతే పశుగ్రాసము అధికంగా లభిస్తూ ఉంటుందో ఆ సమయాలలో మనం పశుగ్రాసం యొక్క వృధాను తగ్గించుకోగలగాలి. ఈ విధంగా వృధాను గనక మనం తగ్గించుకున్నట్లయితే ఈ వేసవి కాలంలో పశుగ్రాస కొరతను కొంతవరకు మనం నివారించవచ్చు. ఈ పశుగ్రాసం యొక్క వృధాను మనం ఏ విధంగా నివారించాలి అని కనుక చూసుకున్నట్లయితే మనం మన పశుగ్రాసాన్ని పశువుకు అందించేటప్పుడు చాపింగ్ చేయవలసి ఉంటుంది. చాపింగ్ అంటే ఏమిటి అంటే గడ్డి కత్తిరించేటటువంటి యంత్రాలను ఉపయోగించి మనకు అందుబాటులో ఉన్నటువంటి పశుగ్రాసాన్ని చిన్న చిన్న ముక్కలుగా మనం చేసి పాడి పశువులకు అందించాలి. ఈ గడ్డిని ఎప్పుడైతే మనం చాపింగ్ అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి పశువుకు అందిస్తామో పశువులు మనం అందించేటటువంటి పశుగ్రాసాన్ని పది నుంచి పదిహేను శాతం అధికంగా తీసుకుంటాయి. తద్వారా ఏమవుతుంది అంటే పాల ఉత్పత్తి కూడా ఐదు నుంచి పది శాతం వరకు, అంతేకాకుండా పాలలో వెన్న శాతం కూడా పెరుగుతుంది. ఈ విధంగా రైతులు పశుగ్రాసాన్ని చాపింగ్ చేసి అంటే చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి పశువులకు ఇవ్వడం వలన పాల ఉత్పత్తికి అయ్యేటటువంటి ఖర్చు కూడా రైతుకి తగ్గుతుంది. ఈ చాపింగ్ చేసినటువంటి గడ్డిని మనం ఎప్పుడైతే పశువులకు అందిస్తామో మనం పశుగ్రాసం యొక్క వృధాను తొంభై శాతం వరకు కూడా తగ్గించవచ్చు. అంటే మనం ఇచ్చేటటువంటి పశుగ్రాసాన్ని పశువులు తొంభై శాతం వినియోగించుకోగలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా, పాడి రైతులు కూడా ఈ వేసవి కాలంలో ఈ గడ్డి కోసే యంత్రాలను ఉపయోగించి చాపింగ్ చేసుకొని పశుగ్రాసాన్ని కనుక పశువులకు అందించినట్లయితే ఈ వేసవి కాలంలో పశుగ్రాస కొరతను కొంతవరకు కూడా మనం నివారించవచ్చు.
మరి ఈ విధంగా చేసుకున్న తర్వాత రెండవ పద్ధతి, పశుగ్రాస కొరతను నివారించడానికి రెండవ పద్ధతి కనుక చూసుకున్నట్లయితే మనకి ఎప్పుడైతే పశుగ్రాసాలు అధికంగా లభిస్తాయో, ఏ సీజన్లో అయితే మనకి పశుగ్రాసాలు అధికంగా లభిస్తున్నాయో అప్పుడు మనం ఆ కాలంలో పశుగ్రాసాలని నిల్వ చేసుకోగలగాలి. అలా నిల్వ చేసుకున్నట్లయితే మనం ఈ వేసవి కాలంలో కొరత రాకుండా చక్కగా మనం వాటిని పాడి పశువులకు అందించవచ్చు. అది ఏ విధంగా నిల్వ చేసుకోవాలి అనేది కనుక చూసుకున్నట్లయితే ఈ పశుగ్రాసాన్ని నిల్వ చేసుకోవడానికి మూడు పద్ధతులు ఉన్నాయి. అందులో మొదటిది హేగా తయారు చేసుకోవడం. అంటే మనకి లభించేటటువంటి పశుగ్రాసాన్ని ఎండుగడ్డిలాగా అంటే హే అంటారు, హేలాగా తయారు చేసుకోవడం. రెండవది పాతర గడ్డిలాగా మనం తయారు చేసుకోవడం. ఈ పాతర గడ్డినే మనం సైలేజీ అని పిలుస్తూ ఉంటాము. మూడవది టిఎంఆర్. టిఎంఆర్ అంటే దానామృతం. ఈ దానామృతంగా కూడా మనం ఈ పశుగ్రాసాన్ని తయారు చేసుకొని నిల్వ చేసుకొని ఈ వేసవి కాలంలో మనం వినియోగించుకోవచ్చు. ఇందులో మొదటిది చూసినట్లయితే హేగా మనం ఏ విధంగా మనకి లభించేటటువంటి పశుగ్రాసాన్ని తయారు చేసుకోవాలి. ఈ హేగా తయారు చేసుకోవాలి అంటే ఆకులు పుష్కలంగా ఉండి కాండము సన్నగా ఉండేటటువంటి పశుగ్రాసాలు అయితే మనకి హే తయారు చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఇందులో చూసుకున్నట్లయితే ల్యూసర్ను, బర్సీము, అలసంద, జనుము, పిల్లి పెసర ఇటువంటి పశుగ్రాస మొక్కలైతే మనకి చక్కగా మనం హేలాగా వాటిని తయారు చేసుకోవచ్చు. మరి వీటిల్లో ఈ ఏం చేయాలి అంటే ఎప్పుడైతే మూడో దశ పూత దశ ఏదైతే ఉంటుందో ఆ దశలో మనం మన పశుగ్రాసాన్ని పంట కత్తిరించి వేయాలి. ఇలా కత్తిరించుకున్న తర్వాత ఆ పశుగ్రాసాన్ని తీసుకొని మన పొలంలోనే చక్కగా పలుచగా ఆరబెట్టుకోవాలి. ఈ ఆరబెట్టుకునేటప్పుడు ఎటువంటి వర్షాలు కానీ తేమ కానీ వాతావరణంలో లేని సమయాల్లో మాత్రమే మనం ఈ పశుగ్రాసాన్ని మన పొలంలో పలుచగా ఆరబెట్టుకోవాలి. ఎండ తగిలే విధంగా మనం రెండు నుంచి మూడు రోజులు ఎండ తగిలే విధంగా పెట్టుకున్నట్లయితే మనం కత్తిరించినటువంటి పశుగ్రాసం నుండి మనం ఎండబెట్టుకున్న తర్వాత పది నుంచి పదిహేను శాతం తేమ మాత్రమే ఉండే విధంగా మనం చూసుకోవాలి. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఆ గడ్డిని అంతటినీ కూడా మనం చక్కగా బేల్స్లో మనం ఇక్కడ చూపించిన విధంగా బేల్స్ రూపంలో మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ బేల్స్ అంటే ఈ ఉండలన్నిటినీ కూడా మనం మన షెడ్డులోనే గాలి వెలుతురు తగిలే ప్రదేశాల్లోనే నిల్వ ఉంచుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి హే ఏదైతే ఉంటుందో ఈ హేని చక్కగా మనం వేసవి కాలంలో పశుగ్రాస కొరత రాకుండా, పాడి తగ్గిపోకుండా మన పశువులకు దానాగా అందించవచ్చు. మరి నిల్వ చేసుకునే పద్ధతుల్లో ఇది మొదటిది. రెండవది కనుక చూసినట్లయితే సైలేజీ. సైలేజీనే మనం పాతరగడ్డి అని కూడా అంటాము. మనకి సైలేజీ చేసుకోవడానికి ఉపయోగపడేటటువంటి పశుగ్రాస మొక్కలు ఏమిటి అంటే ఏకవార్షికాలు అయినటువంటి జొన్న, మొక్కజొన్న. బహువార్షికాల్లో వచ్చినట్లయితే హైబ్రిడ్ నేపియర్, సూపర్ నేపియర్ ఇటువంటి పశుగ్రాసాలు ఉపయోగించి మనం పాతరగడ్డిని చక్కగా మనం తయారు చేసుకోవచ్చు. పాతరగడ్డిని తయారు చేసుకోవాలంటే ముందుగా మనకి ఒక సైలో గుంట అనేది మనం తయారు చేసుకోవాలి. ఈ సైలో గుంట పరిమాణం అనేది మనం ఎంత పాతరగడ్డిని తయారు చేసుకుంటున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ సైలేజీ గుంట ఏదైతే ఉందో దానిని గుండ్రంగా కానీ లేదా చతురస్ర ఆకారంలో కానీ మనం తయారు చేసుకోవాలి. ఈ గుంటను తయారు చేసుకున్న తర్వాత ఒక పాలిథీన్ సంచిని మనం గుంటలో అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత మనం మొక్కజొన్న కానివ్వండి, జొన్న లేదా సూపర్ నేపియర్, హైబ్రిడ్ నేపియర్ మనకి లభించేటటువంటి పశుగ్రాసం అధికంగా ఏదైతే ఉంటుందో దానిని మనం చక్కగా కత్తిరించుకొని దానిని చాపింగ్, మనం ముందుగా మాట్లాడుకున్నట్లుగా చాపింగ్ చేసుకోవాలి. చాపింగ్ అంటే గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ గుంట ఏదైతే ఉందో మనం పాలిథిన్ సంచిని పరిచిన తర్వాత ఈ చాపింగ్ చేసినటువంటి పశుగ్రాసాన్ని మనం అరల మాదిరిగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎటువంటి గాలి కూడా అరల మధ్యలో లేకుండా మనం చక్కగా అమర్చుకోవాలి. ఎటువంటి గాలి కూడా అరల మధ్యలో ఉండకూడదు. ఈ విధంగా మనం కత్తిరించినటువంటి పశుగ్రాసం మొత్తం కూడా మనం ఈ గుంటలో అమర్చిన తరువాత పైన పాలిథిన్ సంచితో మళ్ళీ మనం ఈ గుంట అంతటిని కూడా మూసివేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం మూసివేసిన దానివల్ల ఎటువంటి గాలి కూడా ఈ గుంటలోకి చొరబడకుండా ఉంటుంది. ఈ విధంగా మనం కప్పి ఉంచినటువంటి మన సైలో గుంటని రెండు నెలల పాటు కనుక మనం అరవై రోజులు అలాగే వదిలివేసినట్లయితే మనకి అరవై రోజుల తర్వాత చక్కగా మంచి సువాసనతో మంచి పోషక విలువ విలువలు కలిగినటువంటి ఆమ్లతత్వాన్ని కలిగినటువంటి సైలేజ్ మనకి సిద్ధమవుతుంది. ఈ సైలేజ్ని మనం బేల్స్ రూపంలో, సంచుల రూపంలో చక్కగా కట్టుకొని మనం నిల్వ చేసుకోవచ్చు. ఈ వేసవికాలం వచ్చినప్పుడు ఎప్పుడైతే మనకి పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ కొరత ఉన్నప్పుడు ఈ సైలేజీని పాడి పశువులకి కొద్దిగా మొలాసిస్, కొద్దిగా ఉప్పు వేసి చక్కగా మనం పాడి పశువులకి అందించినట్లయితే మనం ఈ వేసవి కాలంలో పశుగ్రాసాల కొరతను నివారించినట్టే కాకుండా పాడి పశువుల యొక్క పాడి కూడా తగ్గకుండా మనం చూసుకోవచ్చు. ఈ విధంగా మనం సైలేజీను తయారు చేసుకొని మనం పాడి పశువులకు అందించవచ్చు. మరి నిల్వ చేసుకుని పశుగ్రాసాలను నిల్వ చేసుకునే పద్ధతిలో మొదటిది హే తయారీ విధానం, రెండవది సైలేజీ తయారీ విధానము చూసాము. మూడవది ఏమిటి అంటే టిఎంఆర్ అని అంటాము. టిఎంఆర్ అంటే ఏమిటి అంటే దానామృతం, టోటల్ మిక్స్డ్ రేషన్ అని పిలుస్తాము. దీనిని కూడా పాడి రైతులు చక్కగా ఇంటి వద్దనే తయారు చేసుకోవచ్చు. అంటే ఏమిటి అంటే టిఎంఆర్ దానామృతం అంటే ఏమిటి అంటే మనకి లభించేటటువంటి గడ్డి ఏదైతే ఉంటుందో ముందుగా ఆ గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా చాపింగ్ చేసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ గడ్డికి తగిన పాలల్లో మనం దానాను కలుపుకోవాలి. మరి మీకు సందేహం రావచ్చు, దానాను మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఈ గడ్డికి మనం కలిపేటటువంటి దానాను ఏ విధంగా తయారు చేసుకోవాలి అని మీకు సందేహం రావచ్చు. ఈ దానాను కూడా మనం నాలుగు రకాల దానాను మనం ఇంటి వద్దనే చక్కగా మనకు లభించేటటువంటి పదార్థాలతో తయారు చేసుకోవచ్చు. అందులో చూసినట్లయితే శక్తిని ఇచ్చేటటువంటి పదార్థాలు జొన్న కానివ్వండి, మొక్కజొన్న, గోధుమ ఇలాంటివి శక్తినిచ్చేటటువంటి పదార్థాలు వంద కేజీలు మనం దానా తయారు చేసుకోవాలి అంటే ఒక పది భాగాలు మనం కలపవలసి ఉంటుంది. అంతేకాకుండా శక్తిని ఇచ్చేటటువంటి పదార్థాల తర్వాత మనం మాంసకృతులు ఇచ్చేటటువంటి పదార్థాలు మనకి అందుబాటులో ఏమున్నాయో చూసుకోవాలి. అంటే మాంసకృతులు అంటే ఏమిటి అంటే చెక్కలు, ఈ పత్తి చెక్క కానివ్వండి, వేరుశనగ చెక్క కానివ్వండి, ఈ అందుబాటులో ఉన్నటువంటి చెక్కల్ని మనం ఇరవై నుంచి పాతిక భాగాలు కలుపుకోవాలి. ఆ తర్వాత తవుడు, తవుడు కూడా మనం ఒక ఇరవై వంతులు కలుపుకోవాల్సి ఉంటుంది. మొలాసిస్ మంచి సువాసన రావడానికి మనం మొలాసిస్ని కూడా ఒక పది భాగాలు కలుపుకోవాలి. మనకి బయట మార్కెట్లలో ఖనిజ లవణ మిశ్రమాలు అంటే మినరల్ మిక్స్చర్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. దీనిని కూడా మనం ఒక పది వంతులు కలుపుకోవచ్చు. ఒక రెండు వంతులు మినరల్ మిక్చర్ వచ్చేసరికి ఒక రెండు వంతులు మనం కలుపుకోవచ్చు. చివరిగా మనం ఉప్పును కూడా కలుపుకొని మనం వంద కేజీలకి ఈ విధంగా చూపించిన విధంగా మనం చక్కగా తగిన భాగాలలో మనం కలుపుకొని మనం దానాను ఇంటి వద్దనే తయారు చేసుకోవచ్చు. ఈ తయారు చేసుకున్నటువంటి దానాకి మనం ఆల్రెడీ ముందుగా సిద్ధంగా ఉంచుకున్నటువంటి ఈ కత్తిరించినటువంటి గడ్డి ముక్కలను తగిన పాలల్లో కలుపుకొని నిల్వ ఉంచుకున్నట్లయితే మనం ఈ వేసవి కాలంలో పశుగ్రాసాల కొరత రాకుండా, పాడి తగ్గకుండా పశువులకు చక్కగా అందించవచ్చు. ఈ టీఎంఆర్ని మనం బాగా పాడి మంచిగా ఉన్నటువంటి పశువులకైతే ఇరవై కేజీల వరకు కూడా మనం చక్కగా రోజుకి అందించవచ్చు. ఈ విధంగా రైతులు పశుగ్రాసాల వృధాను అరికట్టుకుంటూ పశుగ్రాసాలు అధికంగా లభించే సమయాలలో ఈ మూడు విధానాలలో నిల్వ ఉంచుకున్నట్లయితే మీరు అనుకున్న స్థాయిలో పాడి అనేది చక్కగా ఉంటుంది. పాడి తగ్గకుండా కూడా ఈ వేసవి కాలంలో మీరు చూసుకోవచ్చు. మరి ఈ వేసవి కాలంలో పాడి రైతులు ఈ పశుగ్రాసాల యొక్క కొరతను కొరత వలన నష్టపోకుండా ఉండడానికి రాష్ట్ర పశుసంవర్ధక శాఖ వాళ్ళు ప్రస్తుతము యాభై శాతం సబ్సిడీ మీద సమీకృత దానాను రైతులకు అందచేస్తున్నారు. ఈ ఇది వచ్చేసరికి యాభై కేజీల దానా సంచి రైతు వాటా ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది. ఈ సమీకృత దానా యొక్క పూర్తి వివరాలు రైతులందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి పశు వైద్య అధికారిని సంప్రదించి మీరు సమీకృత దానాను పొందగలరు. కాబట్టి ఇప్పటి వరకు మనం చర్చించుకున్నటువంటి అన్ని అంశాలను రైతులు గమనించుకొని చక్కగా ఈ వేసవి కాలంలో మీ పాడి పశువులకు పశుగ్రాసాల కొరతను నివారించుకుంటూ పాడి తగ్గకుండా చూసుకుంటారని, అదేవిధంగా మీరు అనుకున్న స్థాయిలో వేసవి కాలంలో కూడా మంచిగా పాడి వలన లాభాలను పొందుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు పై అధికారు అధికారులకు రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారాలు.
Thank you.